హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇవాళ అయితే లిషు స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే ఉందన్నమాట. సో దానికోసం అయితే రెడీ అవుతున్నాము. మా వాడి స్కూల్లో ఎప్పుడు ఎటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ చాలా ఎర్లీగా ఉంటాయి. లైక్ అంటే ఇంట్లో నుంచి ఒక 7:40, 7:30కి అంతా వెళ్ళిపోవాలి. 8:20కి లిషుని హ్యాండ్ ఓవర్ చేయమన్నారు, కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి దానికోసము. సో ఇంకా నేనైతే మార్నింగ్ లేచి కొంచెం ఎర్లీగానే లేచాను. యాక్చువల్లీ ఎప్పుడు రెడీ అవ్వాలి అన్నా అంటే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడం చాలా ఈజీ. వాళ్ళతో పాటు అట్ ఏ టైం మనం రెడీ అయ్యి వాళ్ళతో వెళ్ళడం అనేది అంత ఈజీ అయితే కాదు. అందులోనూ ఆన్ the డేని మనకి అంటే కొంచెం స్నాక్స్ లైక్ ప్రిపరేషన్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు అలాంటి స్పెషల్ అకేషన్ అప్పుడు బాగా ఆకలిగా ఫీల్ అవుతారు కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టమంటారు. సో ఇవాళ అలాగే మార్నింగ్ లేచేసి ఫస్ట్ బాక్సెస్ అన్ని స్నాక్స్ అయితే ఫిల్ చేసేసాను. ఇంకా లిషుని కూడా రెడీ చేసేసి నేను రెడీ అవుతున్నా. యాక్చువల్లీ నాకు ఇలా అంటే నార్మల్గా లూజ్ హెయిర్ వేసుకొని వెళ్తే సమ్మర్లో హెయిర్ వచ్చినప్పుడంతా హెయిర్ అంతా లేచి ఇంకా మెస్సీగా అయిపోతుంది. సో చాలా కష్టం అనిపిస్తుంది అలా అయినప్పుడు. అందుకోసం ఎప్పుడు ఏదైనా హెయిర్ స్టైల్ వేసుకుందాం అనుకుంటా, కానీ మనం మార్నింగ్స్ కదా హెడ్ బాత్ చేసేది, హెయిరే ఆరదు, ఇంకా మళ్ళీ హెయిర్ స్టైల్ ఏమేస్తాం చెప్పండి. అలా ఎప్పుడూ వేసుకోను. బట్ ఇవాళ ఏంటి అంటే హెయిర్ డ్రైగానే ఉంది అండ్ మార్నింగ్ హెడ్ బాత్ చేసే టైం మనకు అసలు లేదు. ఇంకా అందుకోసమే ఇలా హెయిర్ని అయితే టై చేస్తా ఉన్నాను. యాక్చువల్లీ సైడ్స్కి ఫ్రెంచ్ ఫ్లాట్ లాగా వేసేసుకుంటా ఉన్నా. నాకు ఇటువంటి హెయిర్ స్టైల్స్ అన్నీ స్కూల్ డేస్ నుంచి బాగా ఎక్కువగా వేసుకునేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ అన్నట్లు ఉంటుంది లేడీస్ సిచ్యువేషన్ ఎవరిదైనా సరే. అంటే మోస్ట్లీ మన ప్రయారిటీస్ డిఫరెంట్ అయిపోతాయి. లైక్ ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫస్ట్ పిల్లల box, bag, water bottles, like వాళ్ళకి కావాల్సినవన్నీ సర్దామా లేదా ఇది చూడడానికి సరిపోతుంది. కానీ మనం ఎలా రెడీ అవ్వాలి ఏంటి అనేది మనకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అండ్ థాట్ ఉన్నప్పటికీ టైం ఉండదు. సో నాకు సేమ్ అనమాట. బట్ ఇవాళ కాస్త టైం ఉంది అనిపించేసింది. ఇంకా అందుకోసమే కొంచెం హెయిర్ని డిఫరెంట్గా ట్రై చేద్దామని చేస్తా ఉన్నా. ఎన్ని కలలు వచ్చినా చూపించుకోవడానికంటే టైం కూడా రావాలి. సేమ్ నాకు కూడా అంతే. అలా టైం అంటే కొంచెం రెడీ అవ్వడం అనేది ఇంట్రెస్ట్ కొంచెం తక్కువే. అంటే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఓపిక ఉండదు ఒక్కోసారి. ఇంక వీటన్నిటిలో పడిపోయి ఇవాళ ఆ రెండు ఉన్నాయి, ఇంకా అందుకోసమే ఇలా హెయిర్ స్టైల్ అయితే వేసేసుకుంటా ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉండాలి కానీ ఇవన్నీ పెద్ద కష్టమైన పనులేం కాదు. బట్ మన వరకు మనం రెగ్యులర్గా వేసుకోం కాబట్టి వేసుకుని ట్రై చేసే టైంలో కొంచెం టైం తీసుకున్నట్లు అనిపిస్తుంది. బట్ నాకైతే అలా టైం తీసుకునే పనులు అస్సలు చేయను. ఆల్రెడీ మనకు వచ్చిందే ట్రై చేస్తాను కానీ కొత్తగా ట్రై చేసి టైం అంతా వేస్ట్ చేయను. ఎందుకంటే స్కూల్కి టైంకి వెళ్ళేది మెయిన్ ఇంపార్టెంట్. అండ్ లేట్గా వెళ్ళామనుకోండి తర్వాత కూర్చోడానికి ప్లేస్ కూడా ఉండదు, అంత స్ట్రెంత్ ఉంటారనమాట. అందులోనూ మాకి సపరేట్గా ఇవాళ ఫస్ట్ రోనే కూర్చోమని ఇన్విటేషన్లో ఆల్రెడీ చెప్పారు పర్సనల్గా కాల్ చేసి. సో దానికోసం ఇంకెలాగూ మనం అంటే ముందెళ్ళి కూర్చోవాలి అంటే ఇంకా ఎర్లీగానే ఉండాలి. ఆ తర్వాత ఆల్మోస్ట్ అక్కడ ప్లేస్ అస్సలు ఉండదు. ఇంకా ఇలా రెడీ అయిపోయాను. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. మన లైఫ్లో ఏది చేంజ్ చేయలేము, ఇది ఇంతే అనుకొని బోర్గా ఫీల్ అయిన ప్రతిసారి మనలో ఏదైనా చేంజ్ చేసుకోవడం స్టార్ట్ చేసామనుకోండి, కొంచెం కొత్తగా అనిపిస్తుంది. లైక్ ఆ బోరింగ్ అంటే లైఫ్ ఎలాగో కొంచెం బోరింగ్గా అనిపించింది అనుకోండి, మన ఫేస్లోనే చేంజెస్ వచ్చాయనుకో మనకు కొంచెం కొత్తగా కాన్ఫిడెంట్గా కనిపిస్తాము. సో ఇవాళ నాకు అలా అనిపించింది. అండ్ లుక్ ఎలా ఉంది అంటే ఏదైనా కొత్తగా ట్రై చేసినప్పుడు చాలా మందికి అంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ చేయగా చేయగా అలవాటు అయిపోయింది. ఇంక ఇవాళ దోశ చట్నీ మార్నింగే ప్రిపేర్ చేశాను, కానీ ఇంట్లో ఎవరు తినలేదు. వీడైతే ఫ్రూట్స్ తిన్నాడు. ఇంకా నేను ఆ దోశ చట్నీ తినేసి స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా వాడి స్కూల్కి ఇంటి నుంచి ఎంత ఎర్లీగా స్టార్ట్ అయినా మధ్యలో ట్రాఫిక్ అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అలా కదలక కదలక ఇక్కడే ఒక 15 మినిట్స్ అలా టైం వేస్ట్ అయిపోయింది. నా భయం ఏంటంటే లాస్ట్ టైం గ్రాండ్ పేరెంట్స్ డేకి ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. సేమ్ ఇలాగే లిషుని టైంకి అక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేకపోయాము. టీచర్స్ అలా ఒకటి అంటే ఏంటి మేడం లేట్ అయ్యారు అని అడగడాన్ని కూడా కొంచెం తీసుకోలేను. పిల్లల విషయంలో మోస్ట్లీ అలా అస్సలు తీసుకోలేను అనమాట. లైక్ వాళ్ళకి ఇప్పుడు నేను వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేశాక చిన్నగా ప్రాక్టీస్, నెక్స్ట్ ఏం చేయాలి ప్రోగ్రామ్స్ అనే డిస్కషన్ ఉంటుంది అనమాట. సో అలా మనం లేట్ చేయడం వల్ల పిల్లలు అది ఎక్కడ మిస్ అవుతారు అనేసి ఇంకా లిషుని టీచర్కి ఇచ్చేసి నేనైతే వచ్చి ఇక్కడ కూర్చున్నా. ఫస్ట్ రో అని చెప్పాను కదా, ఇంకా మా ముందర ప్రిన్సిపల్స్ అండ్ చైర్పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూర్చోడానికి చైర్స్ అయితే వేసి ఉంచారు. ఇక్కడ డెకరేషన్ అయితే ఇలా సింపుల్గా చేశారు. అండ్ ప్రొజెక్టర్ పెట్టేసి ఈ అకాడమిక్ ఇయర్లో జరిగినవన్నీ ఫొటోస్ చూపిస్తా ఉన్నారు.
It's a pleasure to welcome you all to the pre-primary graduation ceremony. Today, we celebrate the accomplishments of our young learners as they complete the significant milestone. As we gather here today, we acknowledge.
Good morning, class. She is Nidhi. Parents, today is a very special day. We are so excited to be your host today. We are sure you have a fantastic time at our graduation ceremony.
అలా గెస్ట్లందరికీ welcome చెప్పేసి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు.
Take a moment to thank all the teachers, parents who made us our first milestone, making us ready for our
చూసారు కదా, అసలు చిన్న చిన్న పిల్లలే హోస్టింగ్ చేస్తా ఉన్నారు. మంచిగా ప్రాక్టీస్ అయితే ఇప్పించారు. అంటే లైక్ ఆ ప్రాక్టీస్ ఎంత ఇప్పించినా మనం ఇటువంటి ఒక స్టేజ్ ఎక్కాలి అంటే లైక్ మన ఎంత పెద్ద అంటే నాకు తెలిసి నేను ఎంబీఏలో ఇలా స్టేజ్ ఎక్కింటాను. అంతకుముందు ఎక్కినప్పటికీ డ్యాన్స్ అలా ఓకే, కానీ సింగిల్ స్పీచ్ అనేది ఉంది చూసారా, తడిచిపోతాయి చేతులు అసలు. కానీ ఈ ఏజ్ నుంచి చిన్నపిల్లల్లో ఈ stage fear పోగొట్టడం ఇదంతా అంటే ఇప్పుడు అన్ని స్కూల్స్ చేస్తా ఉన్నాయి.
Not know how to hold a pencil. My teachers taught me how to hold a pencil, how to draw a straight line, How to read and write alphabets and numbers.
మనప్పుడు ఇలా ఉండేది కాదు కదా educational system.
I learned very successfully.
అసలు చెప్పాలి అంటే చిన్నపిల్లలు అసలు అక్కడ స్టేజ్ మీద నడుస్తూ వస్తుంటేనే నాకు ఎంత అంటే వీళ్ళు ఏం చెప్తారో అన్న క్యూరియాసిటీ ఉండేది. బట్ వాళ్ళు చెప్పేది విన్న తర్వాత ఎంత క్యూట్గా చెప్తారు అసలు అనిపించింది. ఇంకా మా వాడి డ్యాన్స్ కూడా వచ్చేసింది. కొన్ని పర్ఫార్మెన్సెస్ తర్వాత లిషు డ్యాన్స్ అనమాట. సో ఫస్ట్ ఈ గర్ల్స్ ఒక సాంగ్కి డ్యాన్స్ వేశారు. నెక్స్ట్ లిషుదేమో పీచు మిఠాయి అర్ధ రూపాయి ఆ సాంగ్ అనమాట. మంచిగా ఎంజాయ్ చేసేసాడు. యాక్చువల్లీ డాన్స్ బాగా వచ్చు, కానీ he is not interested at all. Like అంటే మమ్మీ నేను డాన్స్ చేయను ఇలా ఉంటదన్నమాట. స్కూల్లో టీచర్స్ లాగేసేసరికి ఆటోమేటిక్గా చేయక తప్పదు. అండ్ నేను అంటే సపరేట్గా కోచింగ్ ఇప్పించినా అందులో కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపడు. అంటే డాన్స్ అక్కడ ప్రజెంట్ అక్కడికి వెళ్ళాక చేయడం వరకు ఓకే, ఇంటి దగ్గర ఇవాళ డాన్స్ క్లాస్ వద్దు ఇలాంటి మాటలు ఉంటాయి అన్నమాట. అందుకు మాన్పించేశాను. కానీ స్కూల్లో అంటే ఎవరు దేనికి సూట్ అవుతారో అన్నప్పుడు సెలెక్ట్ చేసుకునేది ఉంటది కదా, అలాంటప్పుడు ఆటోమేటిక్గా డాన్స్కి అయితే సెలెక్ట్ అయిపోతూ ఉంటాడు.
Because of whom we stand here. I thank all the parents for their continuous encouragement. I would like to thank all the IMRs, school staff for their support and cooperation. I thank
ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ వెలికి తీయాలి అంటే అది ఓన్లీ మన టీచర్స్ వల్లనే అయిద్దేమో. పేరెంట్స్కి ఎంత తెలిసినప్పటికీ మోటివేట్ చేయడం కొంచెం కష్టమే కానీ బట్ టీచర్స్ మాత్రం లాగేస్తారు పిల్లల్ని ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే. ఇంక ఇక్కడైతే పేరెంట్స్ వాలంటీర్స్గా చేసి ఉంటారు కదా ఈ ఇయర్ అంతా, వాళ్ళకందరికీ ఇలా మొమెంటోస్ ఇచ్చారు. అందులో నేను కూడా ఉన్నానండి. లాస్ట్ టైం స్పోర్ట్స్ డేకి 2 డేస్ వెళ్ళా కదా.
Ambitious Aniket. Lovable Lisan. Sharp Sanmi.
Lovable Lishanth, ఇలా పిల్లలకి ఒక్కొక్క నేమ్ పెట్టి ఆ తర్వాత స్టేజ్ మీదకి అంటే సెక్షన్ వైజ్గా పిలిచి ఇలా మొమెంటోస్ అండ్ సర్టిఫికేట్ ఇచ్చేసి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నారు. ఇంకా ఆ తర్వాత నేను కూడా లిషుని మీట్ అయిపోయి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నా. చాలా డెకరేషన్ చేశారు. లైక్ అంటే కొన్ని మామూలుగా వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్ అంటే మనం ఫొటోస్ దిగాలి అనుకుంటే ఇలా ఈ ప్లేసెస్లో ఎక్కడైనా దిగొచ్చు అన్నట్లు కొన్ని పెట్టేశారనమాట. సో అవన్నీ కూడా అలా ఒక చిన్నగా షూట్ చేసేసుకున్నాము. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ మన టైంలో ఇటువంటివి ఎంతో ఎదురు చూస్తూనే వచ్చేవి. ఇప్పుడు మన పిల్లలకి మాత్రం అలా కాదు, అన్నీ ఈజీగా వచ్చేస్తా ఉన్నాయి. బట్ ఇది ఒక అందుకు ఆనందంగా ఉన్నా ఏదైనా ఒకటి బిగ్ అచీవ్మెంట్ చేసినప్పుడు వచ్చే హ్యాపీనెస్ వేరు. సో మనకి ఇది చాలా చిన్నది అవ్వచ్చు, బట్ పిల్లలకి చాలా బిగ్ అచీవ్మెంట్స్ లాగా అనిపిస్తుంది. ప్రీ ప్రైమరీ స్కూల్ నుంచి అంటే లైక్ PP1 PP2 నుంచి ఫస్ట్ క్లాస్కి వెళ్తా ఉన్నారు ప్రైమరీ క్లాసెస్కి. సో దానికి ఇదంతా. అండ్ అక్కడ ఒక సమోసా, కప్ కేక్, లైక్ శాండ్విచ్లు ఇలా ఇచ్చారనమాట ఒక్కటే బాక్స్లో. ఇంకా ఫ్రూటీ ఇలాంటివన్నీ ఇచ్చారు ఒక బాక్స్లో పెట్టేసి. ఇంకా అవి అక్కడే కూర్చొని కాసేపు తిన్నాడు. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అందులోనే ఇది థర్స్డే ఉండడంతో మీటింగ్స్ ఉంటాయిగా, ఇంకా హస్బెండ్ వర్క్ ఇవన్నీ ఉంటాయి. సో చాలా అర్లీగా స్టార్ట్ అయిపోయాము. అంటే ఆల్మోస్ట్ 11:30 12 అంతా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంత ఎండలో వచ్చిన తర్వాత చల్ల చల్లగా ఏదైనా ఇవ్వాలి కదా. యాక్చువల్లీ ఆరెంజెస్ ఇలా మోసంబి అంటే చాలా ఇష్టం, ఎంత పుల్లగా ఉండని బాబు తింటాడు. సో ఇంకా వాడి కోసం అనేసి ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాను. నాకు ఇవి తీసి పెట్టాలి అంటే కొంచెం ఓపిక తక్కువే, బట్ జ్యూస్ని కూడా అలా ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఓకే ఇదేదో బాగుంది అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఇవాళ జ్యూస్ చేసి ఇవ్వడము. కొంచెం డ్రైగా అయ్యాయి బత్తాయిలు, అందుకోసం ఇలా చేసి ఇచ్చాను. Enjoy the juice also. And పిల్లలు ఇలా మనం ఏది చేసి ఇచ్చినా హ్యాపీ ఫేస్తో తీసుకుంటాం అంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేనైతే నిజంగా అండి ఏది అడిగినా చేస్తాను, బట్ వాళ్ళు తీసుకునే విధానాన్ని బట్టి రియాక్షన్ ఉంటుంది. కొంచెం అప్పుడప్పుడు ఫోర్స్ కూడా చేస్తాను, లైక్ అంటే తింటాను అని చేపించిన తర్వాత తినకపోయినా, ఇలా జ్యూస్ తాగుతానులే మమ్మీ అన్న తర్వాత తాగకపోయినా కాస్త ఫోర్స్ ఉంటుంది. బట్ ఇవాళ అయితే నో ఫోర్స్. ఇంకా అలా ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాము. రేపు హోలీ కదా, ఎవరి చేతిలో చూడు పిచికారులు కనిపిస్తా ఉన్నాయి. అండ్ వాటర్ క్యాన్స్ లాగా బ్యాక్న పెట్టేసి వాటర్ వేసుకునేది ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటిని చూద్దామని వెళ్తే వామ్మో ఆ ప్రైజెస్కి అసలు వీడిని తీసుకొని రాకుండా ఉంటే బాగుండేది అనిపించింది. బట్ తప్పదనమాట, ఫ్యామిలీ ప్యాకేజ్ కొంచెం దూరంగా ఉంది, నడిచి రావడానికి కుదరదు. ఇంకా మా హస్బెండ్తో వెళ్ళాము. ఆడు 2 సెలెక్ట్ చేసుకున్నాడు, ఒకటి నార్మల్ గన్ టైపు, ఒకటి ఇలా టిన్ టైపు. ఈ రెండు తీసేసుకొని ఇంటికి రిటర్న్ అయితే వచ్చాము. ఇంకా water balloons must and should be అనమాట, అవన్నీ తీసుకొని రిటర్న్ అయిపోయాము. అంతే ఇవాళ వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియోస్ అందరూ చూస్తున్నారు, దీని గురించి నాతో మాట్లాడుతూ ఉన్నారు, కానీ లైక్ మాత్రం ఎవ్వరు చెయ్యట్లేదు. అది నాకు క్లియర్గా తెలిసిపోతా ఉంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.